హాస్యం అనగానే మనందరికీ గుర్తొచ్చే నటులు ఎందరో ఉన్నారు తెలుగు ఇండస్ట్రీలో. వారిలో అత్యంత ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటులు కూడా ఉన్నారు. అయితే హాస్యం నవరసాల్లో అత్యంత కష్టమైనదే అని చెప్తూ ఉంటారు. అందరినీ నవ్వించి మెప్పించి లెజెండరీ ఆర్టిస్టులుగా ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. అలాంటి మహానుభావుల్లో మన అందరినీ కడుపుబ్బా నవ్వించినటువంటి హాస్య నటులు, హాస్యపు జల్లు అల్లు. ఈరోజు అల్లు గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఆయన గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని మీతో పంచుకోవడానికి స్టూడియోలో అనలిస్ట్ భరద్వాజ్ గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే భరద్వాజ్ గారు. సార్, హాస్యం అనగానే ముందర ప్రతి తెలుగు ప్రేక్షకుడికి అల్లు గారు గుర్తొస్తారు.
అవును.
ఆయన ఒక ట్రెండ్ సెట్ చేశారని చెప్పొచ్చు ఆ రోజుల్లోనే. సో అల్లు గారి ప్రస్థానం అనేది అసలు ముందుగా ఎలా స్టార్ట్ అయిందంటారు?
అంటే ఆయనకి నటన అనేది రక్తంలోనే ఉంది. అంటే చిన్నప్పటి నుంచి ఆయన తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అనుకరించటం మొదలుపెట్టాడు. ఆయనలో ఒక అద్భుతమైనటువంటి మిమిక్రీ కళాకారుడు ఉన్నాడు. విపరీతమైన అబ్జర్వేషన్ ఉండేది ఆయనకి చిన్నప్పటి నుంచి. పాలకొల్లులో పుట్టాడు ఆయన 1922వ సంవత్సరం అక్టోబర్ 1వ తారీఖున. అక్కడి నుంచి చదువు పెద్దగా అబ్బలేదు ఆయనకి. చదువు అబ్బలేదు కానీ ఈ అబ్జర్వేషన్ అబ్బింది. అబ్జర్వ్ చేయటము, అవతల వాళ్ళు ఎలా మాట్లాడితే అలా ఇమ్మీడియట్గా వాళ్ళని అనుకరించి మాట్లాడేయటం చేసేవాడు ఈయన. ఇలా ఆయనకు ఒక పాపులారిటీ వచ్చేసింది ఆ ఊళ్ళో. ఈ పాపులారిటీ వస్తున్న టైంలోనే ఆ ఊళ్ళో నాటకాలు ఆడేవాళ్ళు. ఈ నాటకాలను చూసి జడ్జి చేసేవాడు ఆయన. ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు బాగా చేయటం లేదు అనేది దాదాపు 10 ఏళ్ల వయసులోనే చెప్పేవాడు ఆయన. ఈ చెప్పే క్రమంలో భక్త ప్రహ్లాద నాటకం ఆడుతున్నారు వాళ్ళ ఊళ్ళో. అందులో బృహస్పతి క్యారెక్టర్ చేస్తున్న కుర్రవాడు సరిగా నటించటం లేదు అని ఈయన జడ్జిమెంట్ పాస్ చేశాడు 10 ఏళ్ల వయసులో. చేసి ఆ కాంట్రాక్టర్, అంటే నాటకాలు కాంట్రాక్టర్లు ఆడించేవాళ్ళు అప్పట్లో, ఆ కాంట్రాక్టర్కు ఒక 3 రూపాయలు లంచం ఇచ్చి తాను ఆ క్యారెక్టర్ వేశాడు ఆయన. అలా మొదటిసారి రంగస్థలం మీద మెరిశాడు అల్లు రామలింగయ్య గారు.
ఓకే.
అక్కడి నుంచి రంగస్థలం నటుడిగా ఆయన ప్రస్థానం మొదలైంది. ఆ తర్వాత వాళ్ళ ప్రాంతానికి చెందినటువంటి పినిశెట్టి శ్రీరామమూర్తి గారు రాసినటువంటి నాటకాల్లో ఈయనకు డెఫినెట్గా ఒక క్యారెక్టర్ ఉండేది. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చినటువంటి చాలామంది రచయితలు వాళ్ళ నాటకాల్లో వాళ్ళని కోరి పాత్రలు రాయించుకునేవాడు ఈయన. ఈ క్రమంలోనే పరకాల పట్టాభి రామయ్య గారు అని చెప్పి పట్టాభి సీతారామయ్య గారు, ఆయన నాటకాల్లో కూడా ఈయనకి పాత్ర ఉండేది. ఈ నాటకాలలో నటిస్తున్నటువంటి టైంలోనే ఈయన్ని చూసి ఈయన పుట్టిల్లు అనే సినిమాలో ఒక క్యారెక్టర్కి పనికొస్తాడు అని గరికపాటి రాజారావు గారు అనుకున్నారు. పెళ్ళిళ్ళ పేరయ్య క్యారెక్టర్కి ఈ పెళ్ళిళ్ళ పేరయ్య తరహా పాత్రే ఆయన పరకాల వారి నాటకంలో నటించాడు. అందువలన ఇలాంటి క్యారెక్టర్ నా సినిమాలో ఉంది, నువ్వు వస్తావా అని అడిగాడు ఆయన.
ఒప్పుకున్నాడు ఈయన. అలా సినిమాల్లోకి ప్రవేశించాడు. అలా ఈయన్ని గరికపాటి రాజారావు గారు పుట్టిల్లు అనే సినిమా ద్వారా సినిమాల్లోకి పట్టుకొచ్చాడు. అదే సినిమా జమున గారికి కూడా మొదటి సినిమా అదే.
ఓకే.
జమున గారికి అలాగే అల్లు రామలింగయ్య గారికి. అల్లు రామలింగయ్య గారికి నాటకాలు, దాంతోపాటు స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నాడు ఆయన. పాల్గొని క్విట్ ఇండియా మూమెంట్లో పాల్గొని జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర కూడా ఉంది ఆయనకి. ఈ క్రమంలోనే ఒక అలవాటుగా ఆయన హోమియోపతి వైద్యం కూడా నేర్చుకున్నాడు. ఇవన్నీ కలిసి, అంటే తన చుట్టూ జరిగే ప్రతిదాన్ని గమనించటం, దాన్ని ఆకళింపు చేసుకోవటం, అనుకరించటం, తాను ఎడ్యుకేట్ అయ్యి అవతల వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం, ఈ లక్షణాలన్నీ అల్లు రామలింగయ్య గారిలో చివరి వరకు కొనసాగినాయి.
ఓకే.
అలా నటుడుగా ఆయన చాలా స్పెషలైజ్డ్, అంటే ఇతర నటులతో పోల్చదగ్గ నటుడు కాదు ఆయన, ఇంకా ఎక్కువే. అంటే చాలా టాలెంట్స్ ఉండేవి ఆయనలో. అది కొంతమంది డైరెక్టర్లు ఐడెంటిఫై చేసేవాళ్ళు, ఇది ఈ టాలెంట్ ఉంది ఈయనలో, దాన్ని బయట తీసుకురావాలి అని. జంధ్యాల గారు రెండు జళ్ళ సీత అని ఒక సినిమా తీశాడు. అందులో అల్లు రామలింగయ్య గారు కొంచెం కోడల్ని హెరాస్ చేసేటువంటి మామగారి క్యారెక్టర్లో కనిపిస్తాడు. కానీ ఆయన వాడేటువంటి భాష అది హిందీలా అనిపిస్తుంది కానీ హిందీ కాదు అది.
ఓకే.
అలా మాట్లాడేవాడు ఆయన. ఇది ఆయనకి చాలా చిన్నప్పటి నుంచి మొదలైపోయింది. అంటే హిందీ వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది కానీ అది హిందీ కాదు.
అంటే అది అనుకరించడం అంటారా? అది అసలు ఏంటది?
లేదు లేదు, హిందీలా అనిపించేలాగా మాట్లాడేస్తాడు ఆయన.
తెలుగులోనే.
తెలుగే, తెలుగు కూడా కాదు అది, తెలుగు కాదు, ఏది కాదు అది, ఏ భాష కాదు.
తెలుగునే హిందీలా. ఓకే. ఆహా!
విచిత్రంగా సౌండ్ మీకు హిందీలా అనిపిస్తుంది. జర్మనీ భాష మాట్లాడతాడు ఆయన, జర్మనీలా అనిపిస్తుంది కానీ అది జర్మనీ కాదు.
ఓకే.
ఇది గిబ్రిష్ అని చెప్పి ఒక పదం ఉంది మిమిక్రీలో. ఏదైనా సరే ఆ భాషలో అనిపిస్తుంది కానీ ఆ భాష కాదు అది.
ఓకే.
ఆ భాషలో మాట్లాడుతున్నాడేమో అనుకుంటారు అందరూ. ఇది ఆయన దిలీప్ కుమార్ని కూడా భయపెట్టాడు ఒకసారి.
ఆహా!
మద్రాస్లో ఏదో స్టూడియోలో షూటింగ్కి వచ్చాడు ఆయన, ఈయన్ని పరిచయం చేశారు. ఈయన సౌత్ ఇండియాలో పర్టికులర్గా తెలుగులో చాలా పెద్ద కమెడియన్ అని. ఆయన జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోవడం అల్లు రామలింగయ్య గారికి ఇష్టం లేదు. ఆయన దిలీప్ కుమార్తో కొంచెంసేపు గడపాలి అనుకున్నాడు. అనుకుని ఈయనకు వచ్చినటువంటి గిబ్రిష్ లాంగ్వేజ్లో ఒక 2 నిమిషాలు అనర్గళంగా మాట్లాడాడు. ఆయన కన్ఫ్యూజ్ అయిపోయాడు, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు, హిందీలానే ఉంది హిందీలాగానే ఉంది కానీ ఒక్క మాట కూడా నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు ఏమిటి అని విపరీతంగా కన్ఫ్యూజ్ అయిపోయి ఆ పక్కనున్న వాళ్ళని పిలిచి అడిగాడు, ఏం మాట్లాడుతున్నాడు ఇతను అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పారయ్యా ఆయన ఆ లాంగ్వేజ్ మాట్లాడటంలో దిట్ట, ఆయన గిబ్రిష్లో మాట్లాడాడు, మీరు టెన్షన్ పడకండి, అది హిందీ కాదు.
హ్మ్.
మరి తెలుగు అన్నాడు ఆయన.
హ్మ్.
తెలుగు కూడా కాదు, ఏమీ కాదు, అదొక భాష అంతే, అలా మాట్లాడతాడు ఆయన.
ఓకే.
ఈ టాలెంట్ని జంధ్యాల గారు వాడుకున్నారు, అలాగే రాఘవేంద్రరావు గారు కూడా వాడుకున్నారు. కల్పన అనే సినిమాలో ఆయన ఒక రైటర్గా నటించాడు. రైటరు తాను సృష్టించిన పాత్రలతో ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటాడు. ఆ క్యారెక్టర్లు వచ్చేస్తూ ఉంటాయి ఆయన ముందుకి. ఆ క్యారెక్టర్లకి ఈయనకి ఘర్షణ జరుగుతూ ఉంటుంది, గొడవ పడుతూ ఉంటాడు. ఆ క్యారెక్టర్లను పంపించేయటానికి చివరికి ఈయన గిబ్రిష్ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోయి మాట్లాడేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇది విని గందరగోళపడి పారిపోతూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఇదొక ప్రత్యేకత ఉండేది ఆయనలో.
ఓకే.
ఇదంతా కూడా అంటే మిమిక్రీ, అనుకరణ ఇవన్నీ కలగలిసినటువంటి అరుదైనటువంటి నటుడు అల్లు రామలింగయ్య గారు.
ఓకే. సార్, ఇప్పుడు మన అల్లు రామలింగయ్య గారిని ఈయన హాస్యమే చేస్తారు అని ఒక పరిధికి కట్టేయలేం.
అవును,
క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా కానివ్వండి, విలనీని పండించడంలో కానివ్వండి, అసలు ఆయనని నటుడిగా ఆయనని అసలు ఏ జోర్నల్ అని మనం చెప్పగలమంటారు?
ఏ జానరు కాదండి, ఆయన అద్భుతమైనటువంటి నటుడు అంతే.
హ్మ్.
తెలుగు తెరకి దొరికినటువంటి ఒక అద్భుతమైన నటుడు. ఆయన జస్ట్ కమేడియన్ అని అనుకోవటానికి వీలు లేని క్యారెక్టర్లు చాలా చేశాడు ఆయన.
హ్మ్.
అందులో ఒకటి సప్తపది సినిమాలో రాజులు యాజులు అని రెండు క్యారెక్టర్లు ఉంటాయి. ఆ యాజులు క్యారెక్టర్ జేవి సోమయాజులు గారు చేశారు. ఆయనకి ఏ కష్టం వచ్చినా ఊరి పెద్ద అయినటువంటి రాజులు గారితో చెప్పుకోవడం అలవాటు ఆ క్యారెక్టర్కి. ఆ రాజులు గారి క్యారెక్టర్లో అల్లు రామలింగయ్య గారు చాలా గంభీరంగా నటిస్తాడు ఆయన. అంటే ఒక పెద్ద సమస్య వస్తుంది యాజుల్ గారికి. తన మనవరాలికి మనవడికి పెళ్లి చేస్తాడు.
హ్మ్.
ఆ మనవరాలు పెళ్ళైపోయిన తర్వాత వేరే అతన్ని ప్రేమిస్తోంది అని తెలుస్తుంది.
హ్మ్.
పైగా కులం కానివాడు, దళితుడు, నిమ్న కులానికి చెందినవాడు, అతన్ని ప్రేమిస్తోందని తెలిసినప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అని రాజులు గారిని అడుగుతాడు.
హ్మ్.
అడిగినప్పుడు ఆయన చాలా గంభీరంగా చెప్తాడు, ఇక్కడ కులం అవన్నీ లెక్క వేయొద్దు మీరు. అంటే శంకర విజయంలో చండాలుడు ఎదురైనప్పుడు శంకరుడు ఏం మాట్లాడాడో అది ఒక్కసారి గుర్తు చేసుకొని కులం లేదు అనుకుని ఆ అబ్బాయికి ఇచ్చి పంపించేయండి అని అడ్వైజ్ చేస్తాడు. ఆ సన్నివేశంలో అల్లు రామలింగయ్య గారి నటన ఈయన ఇతర సినిమాల్లో కమెడియన్గా కనిపించాడు అని చెబితే తప్ప నమ్మటం కుదరదు, ఆ లెవెల్లో ఉంటుంది.
హ్మ్.
అలా చాలా సినిమాలు ఆయన బాపు గారి సినిమాల్లో చేసినటువంటి క్యారెక్టర్లు చాలా ప్రత్యేకంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ముత్యాల ముగ్గు సినిమాలో ఆయన దాదాపు ఒక 10 నిమిషాలు ఒక కోతి కరుస్తుంది ఆయన్ని, ఆ క్యారెక్టర్ని దాదాపు కోతిలాగా మారిపోతాడు ఈయన.
హ్మ్.
టోటల్ మేనరిజమ్స్, అసలు ఎక్కడా కూడా అతను అల్లు రామలింగయ్యలాగా అనిపించదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక చైర్ మీద చిన్న హ్యాండ్ రెస్ట్ మీద కూర్చుంటాడు, టోటల్ బాడీని దాని మీద తీసుకెళ్ళిపోయి ఎలా కూర్చుంటుందో అలాగే కూర్చుంటాడు.
హ్మ్. కోతి ఎలా కూర్చుంటుందో అదే బాడీ లాంగ్వేజ్. ఓకే.
అది ఇంకో నటుడి వల్ల సాధ్యమవుతుంది అనుకోలేము.
హ్మ్.
అదే Ramalingaiah గారు అదే బాపు గారి డైరెక్షన్లో మనవూరు పాండవులు సినిమాలో చేసినటువంటి కన్నప్ప క్యారెక్టర్, అంటే ప్రధానంగా ఆయనకి గుంటనక్క తరహా పాత్రలు కొన్ని ఇచ్చేవాళ్ళు డైరెక్టర్లు, అవి చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ప్యాథటిక్ అంటే కొంచెం ప్యాథోస్ ఉన్నటువంటి క్యారెక్టర్లు కూడా ఇచ్చేవాళ్ళు, వాటిని కూడా రక్తి కట్టించేవాడు.
హ్మ్. హ్మ్.
ఇది అది అని కాదు, తనకిచ్చిన క్యారెక్టర్ని ఆ పాత్ర ఏ లెవెల్కి వెళ్ళాలో ఆ లెవెల్కి వెళ్ళి నటించేవాడు ఆయన.
ఓకే.
అందుకని సమగ్రమైన నటుడిగా అల్లు రామలింగయ్య గారిని చూడాల్సి ఉంటుంది.
ఆయన కామెడీని గాని మీరన్నట్టు క్యారెక్టర్స్‌ని ఎస్టాబ్లిష్ చేయడంలోనూ ఒక ప్రత్యేక శైలి అయితే, పాటల్లో నటించడం అనేది ఈ రోజుకి కొన్ని ఆయన పాటల్ని ఇప్పటికీ మార్క్ ఉంది ఆయన మార్క్. అది ఆయనకి ఎలా సాధ్యమైందంటారు?
అవును,
'ముత్యాలు వస్తావా' అనే ఒక సాంగ్ ఒక సెన్సేషన్ ఆ రోజుల్లో.
అంటే ఆయన వాయిస్ని ఇమిటేట్ చేస్తూ బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు అల్లు రామలింగయ్యని అనుకరిస్తూ పాడటానికి ఒక మాతృక ఉంది.
హ్మ్. హ్మ్.
దేశం 12 సార్లు నారాయణమ్మ నేను సుట్టి చుట్టి వచ్చినానే నారాయణమ్మ అని ఒక పాట.
హ్మ్.
అది పాలకొల్లు ప్రాంతాల్లో పాడుకునేటువంటి ఒక ఫోక్ సాంగ్ అది. దాన్ని అల్లు రామలింగయ్య గారు చాలా అద్భుతంగా పాడేవాడు.
హ్మ్.
దాన్ని ఆ గానం విని దాన్ని యథాతథంగా అనుకరించి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన మిమిక్రీ ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
దాంతో అల్లు రామలింగయ్య గారిలో ఉన్నటువంటి విద్య ఆయనకి ఉండేది. అల్లు రామలింగయ్య గారే పాడుతున్నారా అన్న అనుభూతి కలిగించేలాగా పాడేవాడు ఆయన.
హ్మ్.
సినిమాల్లో ప్రత్యేకంగా Ramalingaiah గారు పాడలేదు, కానీ విడిగా ఆయన మంచి సింగర్, విడిగా మంచి సింగరు.
హ్మ్. హ్మ్.
పర్టికులర్గా ఆయన ఆ రోజుల్లో ప్రత్యేక జనరంజని అని కార్యక్రమం వచ్చేది ఆకాశవాణిలో.
హ్మ్. హ్మ్.
ఈ నటీనటులందరినీ కూర్చోబెట్టి ఒక గంట సేపు ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు.
హ్మ్.
అందులో ఈ దేశం 12 సార్లు నారాయణమ్మ అనే పాటను ఆయన ప్రత్యేకంగా పాడాడు.
హ్మ్.
ఇలాగే 2-3 జానపద గీతాలు. జానపద గీతాలు పాడటంలో అల్లు రామలింగయ్య గారికి ఒక ప్రత్యేక శైలి ఉంది.
హ్మ్.
అలాగే తనకి డైలాగ్ రైటర్ రాసినటువంటి డైలాగ్ని దాన్ని ఆ క్యారెక్టర్కి అలాగే అవతల ఉన్నటువంటి క్యారెక్టర్కి ఉన్నటువంటి రిలేషన్ని వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని దాన్ని తదనుగుణంగా మార్చి డెలివరీ చేసేవాడు ఆయన. కేవలం డైలాగు నేర్చుకుని డైలాగుని అప్పచెప్పడం నటన కాదు అనేది ఆయన పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఒక దశలో ఆయన్ని కేవలం విలన్ పాత్రలకే పరిమితం చేసినటువంటి ఇది నడిచింది.
ఓకే.
అంటే ముగ్గురు విలన్లు ఉండేవాళ్ళు, విలన్ త్రయం నడిచింది ఒక దశలో.
హ్మ్.
సత్యనారాయణ గారు, రావుగోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు ముగ్గురు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఈ ముగ్గురు విలన్గా ఉండేవాళ్ళు ప్రతి సినిమాలోనూ. కృష్ణ హీరో అయినా, ఎన్టీఆర్ హీరో అయినా, ఎవరు హీరో అయినా కానీ, ఈవెన్ చిరంజీవి సినిమాల్లో కూడా
హ్మ్. హ్మ్.
వీళ్ళ ముగ్గురు విలన్లే. ఈ ముగ్గురిలో కొంచెం కన్నింగ్ విలన్ అల్లు రామలింగయ్య గారు, క్రూయల్ విలని సత్యనారాయణ గారు చేసేవాడు.
హ్మ్.
ఆ తర్వాత కొంచెం పొలిటికల్ అంటే ఒక ఫిలసాఫికల్ విలని అది రావుగోపాలరావు గారితో చేయించేవారు.
హ్మ్.
ఇలా ఈ మూడు విలన్ క్యారెక్టర్లని పెట్టి నడపడం అనేది రాఘవేంద్రరావు గారు మొదలుపెట్టారు.
హ్మ్.
ఆ తర్వాత దాసరి గారు కొనసాగించారు దాన్ని.
హ్మ్.
మిగిలిన డైరెక్టర్లు కోదండరామిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా కొనసాగించారు దాన్ని.
హ్మ్.
అయితే రామలింగయ్య గారితో ప్యాథోస్ చేయించవచ్చు, అద్భుతంగా పండుతుంది అని కనిపెట్టిన వాడు దాసరి నారాయణరావు గారు.
ఓకే.
వీళ్ళిద్దరిది ఒకే ఊరు అవటం వలన కావచ్చు.
హ్మ్.
ఆయన రామలింగయ్య గారిని రకరకాలుగా వాడుకున్నాడు. రాధమ్మ పెళ్ళి లాంటి సినిమాల్లో ఆయనతో ప్యాథోస్ చేయించి జనాలతో కన్నీరు పెట్టించినటువంటి సందర్భం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే పొలిటికల్ సెటైర్ చాలా అద్భుతంగా Ramalingaiah గారిలో పలుకుతుంది. అది పొలిటికల్ సెటైర్.
ఓకే.
ఆయన యమగోల సినిమాలో చిత్రగుప్తుడి క్యారెక్టర్లో రామలింగయ్య గారిని తప్ప ఇంకొకళ్ళని ఊహించుకోవటం కుదిరే పని కాదు.
హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మానందం దాన్ని రీప్లేస్ చేద్దామని ట్రై చేశాడు, కానీ అతని వల్ల కూడా కాలేదు.
హ్మ్.
రామలింగయ్య గారి వాచకం ముఖ్యంగా అవతల ఎన్టీఆర్,
హ్మ్. హ్మ్.
ఏం మిస్టర్ గుప్తా ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీ ఉందా అని అడుగుతాడు ఎన్టీఆర్.
హ్మ్. హ్మ్.
ఎమర్జెన్సీ టైంలో తీసిన సినిమానే అది.
హ్మ్.
అడిగితే లేదు ఇక్కడ ఇంకా ఎమర్జెన్సీ పెట్టలేదు అంటాడు చాలా క్యాజువల్గా.
హ్మ్. ఓకే.
టోటల్గా ఆ సన్నివేశాలు, చిత్రగుప్తుడిగా ఆయన నటించినటువంటి సన్నివేశాలు, సత్యనారాయణ గారి కాంబినేషన్లో అల్లు రామలింగయ్య గారి సన్నివేశాలు, వీళ్ళు తెర మీద మాత్రమే కాదు తెర బయట కూడా స్నేహితులే.
ఓకే.
సత్యనారాయణతో చాలా అద్భుతమైన రిలేషన్ ఉండేది ఈయనకి, రామలింగయ్య గారికి.
హ్మ్.
వాళ్ళిద్దరికీ కలిసి వ్యాపారాలు కూడా ఉండేవి.
హ్మ్.
మద్రాస్లో ఒక ప్రివ్యూ థియేటరు, రికార్డింగ్ థియేటరు కలిపి వీళ్ళ నిర్వహణలోనే ఉండేది.
ఓకే.
అందుకని శుభలేఖ సినిమాలో టైటిల్స్లో మీ చిరంజీవి మా సత్యనారాయణ అని వేస్తారు.
ఓకే.
అంటే చిరంజీవి అల్లుడు, అందుకని మీ చిరంజీవి అని.
హ్మ్. హ్మ్.
సత్యనారాయణ తన బ్రదరే, అందుకని మా సత్యనారాయణ అని వేస్తారు.
హ్మ్. ఓకే.
అలా
సార్, మరి ఇక గీతా ఆర్ట్స్ ఈ స్థాపన వెనుక ఆయన కృషి ఎలా ఉంది? అలాగే అరవింద్ గారిని ఇండస్ట్రీలో నిలబెట్టడం వెనుక కానివ్వండి, ఆ తర్వాత వచ్చిన చిరంజీవి గారి విషయంలో కానివ్వండి, ఈయన యొక్క పాత్ర ఏంటండి?
Ramalingaiah గారు ఆయన ఎలా అంటే ఒక ఉద్యోగంలో నిలబెట్టాలి కొడుకుని అనుకున్నాడు తప్ప నిర్మాతం చేయాలని అనుకోలేదు.
ఓకే.
ఏదో ఒక మంచి ఉద్యోగంలో స్థిరపరచాలి కొడుకుని అని మాత్రమే అనుకున్నాడు ఆయన.
హ్మ్.
ఆ ప్రయత్నాలు చేశాడు. తనకున్నటువంటి పరిచయాల్లో నుంచి ఎక్కడైనా ఒక మంచి ఉద్యోగంలో పెట్టాలి అని అనుకున్నాడు ఆయన.
హ్మ్.
కానీ ఈయనకి సొంత వ్యాపారం చేయాలి అనేటువంటి తపన ఉండేది.
హుహు.
ఆయన చాలా అంటే ఒక సందర్భంలో సురేఖ గారు, చిరంజీవి గారి సతీమణి, ఆవిడ మా నాన్న తెర మీద కమెడియన్ ఏమో కానీ మా జీవితాల్లో విలనే అని చెప్పింది ఆవిడ.
హ్మ్. <laughs> హ్మ్.
అంటే పిల్లల్ని విపరీతమైన క్రమశిక్షణలో పెట్టేవాడైనా, ఎవరైనా తన మాట వినకపోతే కొట్టేవాడైనా.
హ్మ్. హ్మ్.
అరవింద్ గారిని చాలా ఆయనకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొట్టిన సందర్భం ఉంది అని ఆయనే చెప్పేవాడు.
హ్మ్.
అలా ఏదో ఒక ఉద్యోగం చూసుకొని నువ్వు వ్యాపారం వద్దు ఏమొద్దు అని చెప్పేవాడు ఆయన.
హ్మ్.
ఫైనల్గా దాసరి నారాయణరావు గారు ఇన్వాల్వ్ అయ్యి, లేదు వ్యాపారం చేసుకుంటాను అంటున్నాడు కదా, ఏదన్నా అటువైపు డ్రైవ్ చేస్తే ఏమవుతుందో, రెండు ప్రయోగాలు చేస్తే ఏమవుతుంది అని దాసరి గారు చొరవ తీసుకుని అరవింద్ని ప్రొడ్యూసర్ని చేశాడు.
ఓకే.
అంటే మొదట డబ్బింగ్ సినిమాతో అదృష్టం పరీక్షించుకోమని అప్పుడు చూద్దాం అన్నాడు ఈయన అని శివాజీ గణేషన్ గారు యాక్ట్ చేసినటువంటి తంగ పథకం అనే సినిమా తెలుగు వెర్షన్ తీసుకుని దాన్ని రిలీజ్ చేశారు వీళ్ళు, బంగారు పథకం అని పేరు పెట్టి.
హుహు. హ్మ్.
అది సద్దినోత్సవం జరుపుకుంది ఆ సినిమా తెలుగులో.
ఓకే. హ్మ్.
దాని తర్వాత గౌరవం సినిమా, అది కూడా శివాజీ గారిదే, దాని తెలుగు రైట్స్ తీసుకుని తెలుగులో గౌరవం అనే పేరుతోనే రిలీజ్ చేశారు, అది సద్దినోత్సవం.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాసరి గారి డైరెక్షన్లో మొదలైంది గీతా ఆర్ట్స్.
హుహు.
మొదలై బంట్రోతు భార్య అనే సినిమా, తర్వాత దేవుడే దిగివస్తే అనే సినిమా, రెండు సెన్సేషనల్ హిట్స్.
హ్మ్.
ఈ రెండు సినిమాల విజయంలోనూ సత్యనారాయణ గారి పాత్ర కూడా ఉంది.
హ్మ్.
ఇలా మొదలైనటువంటి ప్రయాణం చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు ఆయన. అలాగే తన సంపాదనని ఆయన ఖర్చు పెట్టే తీరు కూడా చాలా విచిత్రంగా ఉండేది.
హ్మ్.
అంటే ఒక నెలలో ఆయనకి ఇంటి ఖర్చు ఎంత అవుతుందో ఒక లెక్క ఉండేది. దాని ప్రకారం ఆ నెల అంటే ప్రతి నెల ఆయన ఏదో ఒక సినిమాకి డేట్స్ ఇస్తూనే ఉండేవాడు.
హ్మ్.
ఆయన నటించిన సినిమాలు 1030 మొత్తం.
హ్మ్.
అలా డేట్స్ ఇచ్చినప్పుడు అడ్వాన్స్ మాత్రమే తీసుకునేవాడు ఆయన.
హుహు.
తీసుకుని ఆ నెల ఇంటి ఖర్చులకు డబ్బులు ఇచ్చేసిన తర్వాత మిగిలిన డబ్బులు ప్రొడక్షన్ ఆఫీసుల్లోనే ఉంచేసేవాడు.
హుహు.
ఉంచేసి ఎక్కడైనా ఏదైనా ల్యాండ్ కనిపించి ఎక్కడైనా కొనాలి అనుకున్నప్పుడు ఈ మొత్తం వసూలు చేసి అది కొని ఉంచేవాడు ఆయన.
హ్మ్.
అలా సేవ్ చేసినటువంటి డబ్బులు, అలా పోగు చేసినటువంటి ఆస్తులు ఒక రకంగా అరవింద్ గారికి బ్యాక్ బోన్గా ఉపయోగపడ్డాయి తర్వాత రోజుల్లో.
ఓకే.
ఆయనకి ఇంకొక కుమారుడు ఉన్నాడు, ఆయన చనిపోయాడు.
హ్మ్.
సరిగ్గా ఆయన ముత్యాల ముగ్గులు ఆ క్యారెక్టర్ చేయాల్సిన టైంలో అతను చనిపోయాడు.
హ్మ్.
షూటింగ్ ఆపేసి వచ్చేయాలి ఈయన.
హ్మ్.
కానీ ప్రొడ్యూసర్ ఇబ్బంది పడతాడు, డైరెక్టర్ ఇబ్బంది పడతాడు, అలాగే తన్ని నమ్మి డేట్స్ ఇచ్చినటువంటి ఇతర ఆర్టిస్టులు ఉన్నారు, వీళ్ళందరినీ ఏడిపించడం కరెక్ట్ కాదు, ఈ సీన్ చేసే వెళ్ళిపోదామని చెప్పి చేసి అప్పుడు బయలుదేరి వచ్చాడు ఆయన మెడ్రాస్కి.
ఓకే. హ్మ్.
అంత డెడికేటెడ్ ఆర్టిస్ట్ ఆయన.
హ్మ్.
అలాగే అరవింద్ గారిని గైడ్ చేయటం అనుక్షణం,
హ్మ్.
ఆయనకి నటించాలి అనే తపన ఎంతగా ఉండేదంటే Ramalingaiah గారికి, ఆయన 82వ ఏట కన్నుమూశారు.
హ్మ్.
చివరి వరకు నటించాలి, సెట్స్లో కన్ను మూస్తే ఇంకా గొప్ప విషయం అని నమ్మేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఒక రాఘవేంద్రరావు గారి సినిమాలో ఒక క్యారెక్టర్కి Ramalingaiah గారిని అనుకుంటూ అరవింద్ గారితో అన్నాడు ఆయన, ఈ క్యారెక్టర్కి Ramalingaiah గారిని అనుకుంటున్నాము, ఎలా ఉంది పరిస్థితి అని.
హ్మ్. హ్మ్.
నో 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 వద్దు అసలు ఆయన్ని తీసుకోకండి మీరని చెప్పి వెనక్కి వచ్చేసాడు ఈయన.
హ్మ్.
ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు Ramalingaiah గారితో చెప్పాడు, ఇది యాక్చువల్గా ఆ సినిమాలో క్యారెక్టర్ మీతో చేయిద్దాం అనుకున్నాను, కానీ అరవింద్ ఏదో కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడాడు, దాంతో డ్రాప్ అయ్యాను అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన వెంటనే అరవింద్ కబురు పెట్టి, ఈయన ఫిల్మ్ నగర్లో ఉండేవాడు చివరి రోజుల్లో,
హ్మ్. హ్మ్.
పిలిపించి నా బొచ్చెలో రాయేసావు నువ్వు అని తిట్టాడట.
<chuckles> ఓకే.
అంటే చివరి నిమిషం వరకు నటించాలి, నా రెమ్యూనరేషన్ రాకుండా చేసావు, నా క్యారెక్టర్ లేకుండా చేసావు అంటే, అలా కాదు మీ ఆరోగ్యం సహకరించదు అందుకని చెప్పాను, నువ్వెవడికి చెప్పడానికి ఆరోగ్యం సహకరించదని.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ లెవెల్లో ఉండేవాడు ఆయన.
హ్మ్.
అలా తెలుగు సినిమా రంగంలో ఆయన కేవీ రెడ్డి గారితో యాక్ట్ చేశాడు, కేవీ రెడ్డి గారి డైరెక్షన్లో యాక్ట్ చేశాడు, హెచ్ఎం రెడ్డి గారి డైరెక్షన్లో యాక్ట్ చేశాడు. ఆయన ప్రారంభమే రాజారావు గారి డైరెక్షన్లో మొదలైంది ఆయన జీవితం. ఆ తర్వాత ఆయన అన్నపూర్ణ బ్యానర్లో చేసిన క్యారెక్టర్సు, విజయాలో చేసినటువంటి క్యారెక్టర్సు అన్నీ అపురూపమైనవే, ఎవరూ చేయగలిగినవి కాదు. మాయాబజార్లో ఆయన డిక్షన్, వంగర వెంకట సుబ్బయ్య గారితో కాంబినేషన్ సీన్స్ ఉంటాయి. ఆ సన్నివేశాల్లో ఆయన డిక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఎవరి నటుడు అని ఒక్కసారి ప్రపంచం అంతా తొంగి చూసే లెవెల్లో చేశాడు ఆయన.
హ్మ్.
అలాగే అప్పు చేసి పప్పుకూడులో కావచ్చు, దాదాపు విజయ బ్యానర్లో ఆయన చేసిన సినిమాలన్నీ, గుండమ్మ కథలోను ప్రతి సినిమాలోనూ చాలా విలక్షణంగా కనిపిస్తుంది. కామెడీ మాత్రమే కాదు, ఆయన జస్ట్ కమెడియన్ కాదు, ఆయన ఒక అద్భుతమైనటువంటి నటుడు అంతే.
హ్మ్. హ్మ్.
ఆయన వాచకం చాలా బాగుంటుంది, డైలాగ్ చెప్పే పద్ధతి, అంటే తను ఏ క్యారెక్టర్ చేస్తున్నాడు, ఆ క్యారెక్టర్ కులం ఏమిటి అనేది కూడా తెలుసుకుని నటించేటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ క్యారెక్టర్ ఏ సమాజంలో ఉంది, ఎక్కడ బిహేవ్ చేస్తోంది, దానికి ఉండేటువంటి లక్షణాలు ఏమిటి అనేది కూడా స్టడీ చేసి నటించేవాడు ఆయన.
హ్మ్. ఓకే.
శంకరాభరణం సినిమాలో సోమయాజులు గారి ఫ్రెండ్ క్యారెక్టర్లో కనిపిస్తాడు ఆయన. అంతకు ముందు సినిమాలో కనిపించిన Ramalingaiah కాదు ఆయన, అది టోటల్గా ఆ క్యారెక్టరే.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్కి సమాజంలో ఉన్నటువంటి గుర్తింపు ఏమిటంటే న్యాయవాది.
హ్మ్.
న్యాయవాది మాత్రమే కాదు, శంకర శాస్త్రి ఫ్రెండ్, అంటే ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి క్యారెక్టర్.
హ్మ్.
వాళ్ళ డిక్షన్ ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది ఆయన డిక్షన్.
ఓకే. అంటే ఆయన పాత్రని అడాప్ట్ చేసుకోవడానికి ఆయన చేసినటువంటి కృషి అనేది ఎలా ఉండేదంటారు? ఏ పాత్ర అయినా అంత అవలీలగా ఆయనకి మాత్రమే ఎలా సాధ్యమైందంటారు? ఓకే.
అబ్జర్వేషన్ అంటే తను ఏదో డైరెక్టర్ గారు చెప్పేశాడు కాబట్టి ఆ డైలాగ్ చెప్పడంలాగా ఉండదు Ramalingaiah గారి పద్ధతి.
హ్మ్.
తనకి ఒక పాత్ర ఇచ్చిన తర్వాత ఆ పాత్ర ఏమిటి, దాని స్వభావం ఏమిటి, దాని ముందు వెనకాల ఏమిటి, అసలు సమాజంలో దాని ఉనికి ఏమిటి అనే దగ్గర నుంచి ఆయన అబ్జర్వ్ చేసేవాడు.
హ్మ్.
శుభలేఖ సినిమాలో కూడా ఆయన టిపికల్ లాయర్ క్యారెక్టరే చేశాడు.
హ్మ్.
అందులో తులసి కాంబినేషన్లో వచ్చే సన్నివేశాలు, ఆయన నటించిన తీరు, అది ఇంకొక నటుడిని ఊహించుకోవటం అనేది సాధ్యమయ్యే పని కాదు.
హ్మ్. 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 ఆయన సాక్షాత్తు అల్లుడు, మామ కలిసి చేసిన సినిమాలు చాలా ఉన్నాయి సార్.
అవును,
వారిద్దరి కాంబినేషన్‌లో మీరు అబ్జర్వ్ చేసిందేంటి?
ఆయన ఎక్కడ అంటే ఆయన మనూరి పాండవులు సినిమా అప్పుడు చిరంజీవి గారిని అబ్జర్వ్ చేశాడు ఆయన.
హ్మ్.
అబ్జర్వ్ చేయటానికి కారణం జయకృష్ణ గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి.
హ్మ్.
జయకృష్ణతో ఒక రిలేషన్ ఉండేది వీళ్ళకి. ఆయన కూడా ఆ ప్రాంతానికి చెందినవాడే, వీళ్ళ ఊరు దగ్గర వాడే, పాలకొల్లు పరిసర ప్రాంతాలకు చెందినవాడే జయకృష్ణ.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో అల్లు రామలింగయ్య గారికి కొంచెం పెద్ద క్యారెక్టర్, చిరంజీవి గారికి అది మూడో సినిమా. జస్ట్ అంటే పునాదిరాళ్ళు ప్రాణం ఖరీదు అయిపోయి మూడో సినిమా అది.
అందులో ఆ క్యారెక్టరు అంటే ఆయన పిలిచాడట. ఒక ట్రైన్ జర్నీలో ఉన్నారు వీళ్ళు, రాజమండ్రి దగ్గర షూటింగ్ అయింది, మద్రాస్ నుంచి వెళుతుంది.
హ్మ్.
ఒక కుపేలో వీళ్ళందరూ ఉన్న పెద్ద ఆర్టిస్టులందరికీ ఒక చోట, చిన్న ఆర్టిస్టులందరికీ ఒక చోట బుక్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పటికీ అదే నడుస్తోంది.
హ్మ్.
ఆ రోజున పెద్ద ఆర్టిస్టులు అల్లు రామలింగయ్య గారు, అలాగే రావు గోపాలరావు గారు, కృష్ణరాజు గారు, ఆ సినిమా హీరో ఆయన.
హ్మ్.
ఒక మేరకు కొంచెం అప్పుడే గుర్తింపు సంపాదించుకున్నటువంటి మురళీమోహన్ గారు, వీళ్ళందరికీ ఒక దగ్గర, అలాగే ప్రసాద్ బాబు, చిరంజీవి వీళ్ళందరికీ ఒక దగ్గర. ఈయన వెడుతూ ఆ కూపే డోర్ జస్ట్ అలా ఓపెన్ చేసి చూశాడట, ఎవరున్నారు లోపల అని చిరంజీవి.
హ్మ్. హ్మ్.
అప్పటికే వీళ్ళు బాటిల్ ఓపెన్ చేసి ఉన్నాడు రావు గోపాలరావు గారు. ఈయన అడిగాడట, ఏంటి తాగుతావా అని.
హ్మ్.
లేదంటే నాకు అలవాట్లేదు అని వెళ్ళిపోయాడు.
హ్మ్.
అక్కడి నుంచి ప్రతి చిన్న విషయం అబ్జర్వ్ చేయటం.
హ్మ్.
జయకృష్ణ గారి నుంచే ప్రపోజల్ వెళ్ళింది ఇది,
ఓకే.
సురేఖ గారి మ్యాచ్.
ఓకే.
ఆ తర్వాత అరవింద్ గారు, జయకృష్ణ గారు కలిసి మాట్లాడుకుని ఇది సెట్ చేశారు పెళ్ళి.
హ్మ్.
ఆ తర్వాత కూడా ఆ గౌరవం ఇచ్చేవాడు. చాలామంది అనుకుంటారు అంటే అల్లు రామలింగయ్య గారు అల్లుడు అవటం వలనే చిరంజీవి మెగాస్టార్ అయ్యాడు అనేటువంటి అభిప్రాయం చాలామందికి ఉంటుంది.
హ్మ్.
ఇది ఒక ఇంటర్వ్యూలో ఆయన నేరుగా అల్లు రామలింగయ్య గారిని అడిగాడు, చిరంజీవి గారే, ఏమండి మీ అల్లుడు కాకపోయి ఉంటే నేను ఈ పరిస్థితికి వచ్చేవాడిని కాదు అంటారు, నిజమేనా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఏమాత్రమూ నిజం లేదని చెప్పాడు ఆయన.
ఓకే.
అంటే మీలో టాలెంట్ ఉంటే, మీలో టాలెంట్ ఉంది కాబట్టి మీరు ఎదిగారు, నాదేముంది అని అన్నాడు ఆయన.
హ్మ్.
కానీ ఆయన సహకారం డెఫినెట్గా ఉంది.
ఓకే.
అంటే ఎన్టీఆర్ ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వెళ్ళిపోవటము ఒక వ్యాక్యూమ్ క్రియేట్ అయింది ఆ టైంలో.
హ్మ్.
ఎన్టీఆర్ గారి ప్రొడ్యూసర్లు ఉన్నారు, దేవి వరప్రసాద్ గారు, వీళ్ళు పల్లవి వెంకటరత్నం గారు, వీళ్ళు రామారావు గారితోనే సినిమాలు తీసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ నెక్స్ట్ ఎవరితో చేయాలి అనేటువంటి ఒక చిన్న డైలమాలోకి వచ్చినప్పుడు చిరంజీవి వైపు డైవర్ట్ అయ్యారు వీళ్ళందరూ, దాదాపుగా అశ్విని దత్ గారు వీళ్ళందరూ.
ఓకే.
అలా టర్న్ అవ్వటం, అల్లు రామలింగయ్య గారు అల్లుడు ఉన్నాడు కదా అతనితో ప్రయోగం చేద్దాము అన్న పద్ధతిలో టర్న్ అయ్యారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
అది ఒక చిన్న హెల్ప్ మాత్రమే. ఆ తర్వాత ఈయన టాలెంట్తో ఈయన ఎదిగాడు.
ఓకే.
అంటే థియేటర్లు నింపాలి, ఒక క్రౌడ్ పుల్లర్ కావాలి, కొత్త క్రౌడ్ పుల్లర్ అని చూస్తోంది అప్పుడు ఇండస్ట్రీ.
హ్మ్.
అలాగే కొత్త జనరేషన్ వచ్చింది.
హ్మ్.
అంటే వీడియో క్యాసెట్లు వచ్చేసినాయి.
హ్మ్.
ఫారెన్ సినిమాలు వీడియో క్యాసెట్లలో ఇమ్మీడియట్గా వేసి చూసుకునేటువంటి కల్చర్ వచ్చేసింది.
హ్మ్.
అందుచేత ప్రేక్షకుల అభిరుచుల్లో మార్పు వచ్చింది.
ఓకే.
ఆ అభిరుచికి తగ్గ హీరోగా చిరంజీవి ఎమర్జ్ అయ్యాడు.
ఓకే.
ఆ చారిత్రక సందర్భం కూడా చూడాలి.
Okay sir.
Ramalingaiah గారు అద్భుతమైన టైమింగ్ ఉన్నటువంటి నటుడు. ఆయన కాంబినేషన్లో చిరంజీవి గారు చాలా క్యారెక్టర్లు చేశాడు.
Right. Okay, right sir. ఒక మహానటుడి గురించి ఆయన ప్రస్థానం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని, జనానికి తెలియని విషయాల్ని, అభిమానులకి తెలియని విషయాల్ని ఆయన వర్ధంతి సందర్భంగా, అల్లు రామలింగయ్య గారి వర్ధంతి సందర్భంగా షేర్ చేసినందుకు thank you so much sir.
Thank you.
ఇది అల్లు రామలింగయ్య గారి వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం.